Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే, చిన్నిని కాపాడిన భార్యాభర్తలిద్దరూ కూడా చిన్నిని సొంత కూతురులా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. చిన్ని కూడా వాళ్ళతో అమ్మా నాన్నలతో ఉన్నట్లుగానే ప్రేమగా ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా చిన్ని క్షేమం కోసం చిన్ని పేరుని మార్చి వాళ్ళ కూతురుగా దత్తత తీసుకోవాలి అనుకుంటారు. అందుకోసం ఒక మంచి ముహూర్తం పెట్టి ఆ ముహూర్తంలోనే చిన్నికి నామకరణం చేస్తారు. అప్పుడు చిన్ని పేరుని మధుమితగా మారుస్తారు. దాంతో చిన్ని ఆ రోజు నుండి మధుమితగానే పెరిగి పెద్దదవుతుంది. చిన్ని తన పాత జ్ఞాపకాలన్నీ కూడా మర్చిపోయి తన ద తనని పెంచుతున్న వాళ్ళతో ప్రేమగా ఉంటూ చాలా స్ట్రాంగ్గా ఆత్మవిశ్వాసంతో పెరిగి పెద్దదవుతుంది. మరోపక్క మహి కూడా పద్నాలుగు సంవత్సరాలు తన స్టడీస్ని ఫారెన్లో కంప్లీట్ చేస్తాడు. తర్వాత దేవా బిజినెస్ని చూసుకోవడం కోసం తిరిగి ఇండియాకి వస్తారు దేవా, నాగవల్లి, మహీలు. ఇక మహి ఇండియాలో అడుగు పెట్టగానే మహి ముందుగా చిన్నీనే గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. చిన్నితో చేసిన ఫ్రెండ్షిప్ని, తనతో ఉన్న జ్ఞాపకాలన్నింటినీ కూడా మహి గుర్తు చేసుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే దేవా నాగవల్లి అక్కడికి వచ్చి, ఏంటి మహి, ఏంటి చాలా రోజుల తర్వాత మన కంట్రీని చూశానని ఎమోషనల్ అవుతున్నావా అని అంటే, లేదమ్మా, చిన్నీని చిన్నీని మిస్ అయినందుకు చాలా బాధపడుతున్నాను. ఈ పద్నాలుగు సంవత్సరాలు చిన్నిని చాలా మిస్ అయ్యానమ్మా. తను ఎప్పుడూ నాకు గుర్తొస్తూనే ఉంది. చిన్నిని తలుచుకొని రోజంటూ లేదు. తనని ఎప్పుడెప్పుడు చూస్తానా అని నాకు చాలా ఆతురతగా ఉంది అని మహి అంటుంటే ఇక దేవానాగవల్లి కోపంగా చూస్తూ ఉంటారు. ఏంటి బావా, మహికి ఇంకా ఆ చిన్ని పిచ్చి పోలేదేంటి? పద్నాలుగు సంవత్సరాలు ఆ చిన్నికి దూరంగా తీసుకెళ్ళినా కూడా వీడేంటి బావా ఇంకా చిన్ని చిన్నే అని దాని పేరునే కలవరిస్తున్నాడు అని అంటే, నాగవల్లి ఇక ఇన్ని రోజులు చిన్ని బ్రతికే ఉంది అనుకుంటున్నాడు కాబట్టి మహి ఇలా మాట్లాడుతున్నాడు. ఇప్పటిక్కడికి వచ్చాం కదా, చిన్ని లేదని ఎక్కడికో వెళ్ళిపోయిందని తెలిస్తే వాడే చిన్నిని మర్చిపోతాడు, నువ్వేం బాధపడకు అనంగానే సరే బావా అని అంటుంది. ఇక ఎయిర్పోర్ట్కి రెండు కార్లైతే వస్తాయి. ఇక నాగవల్లి మహి మనం వెళ్దామా అనంగానే, లేదమ్మా నాకు ఇక్కడ ప్లేస్ చాలా బాగుంది, ఇక్కడ దగ్గరలో పల్లెటూరు కూడా ఉన్నట్లుంది, నేనొకసారి ఆ వ్యూనంతా చూసొస్తానమ్మా, ఇన్ని రోజులు ఆ ఫారంలో ఉండి మనసంతా ఎలాగో ఉంది, ప్రకృతి అందాలు కాసేపు చూసి వస్తాను, మీరు వెళ్ళండి అనగానే సరే మహి జాగ్రత్త అని నాగవల్లి దేవా ఇంటికి వెళ్తారు. మహి అయితే తన కార్ తీసుకొని అక్కడే పల్లెటూర్లలో తిరుగుతూ అక్కడి అందాలన్నీ చూసి మురిసిపోతూ ఉంటాడు. అబ్బా ఎన్నాళ్ళయింది ఇండియా అందాలని చూసి, ఈ ప్రకృతి ఈ గాలి ఎక్కడా దొరకవు, ఎంత ఫారెన్ కంట్రీస్ అయినా కూడా మన ఇండియాతో ఏదీ పోటీ పడలేదు అని మహి అనుకుంటూ ఉంటాడు. మరో పక్క ఇక అదే ఊర్లో మహి వెళ్తూ ఉంటే చిన్ని కూడా సైకిల్పై హడావిడిగో ఎక్కడికో వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తూ ఉండగా ఒక్కసారిగా మహి చిన్ని సైకిల్కి డాష్ ఇస్తాడు. దాంతో చిన్ని అక్కడే కింద పడిపోతుంది. అది చూసి మహి ఒక్కసారిగా షాక్ అయిపోయి అయ్యో అని అంటూ ఉంటాడు. చిన్ని ఇక కోపంగా లేచి కార్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, ఏ ఎవరు నువ్వు, కళ్ళు నెత్తికెక్కాయా? ఓహో పార్టీ బాగా బలిసిన పార్టీలా ఉంది, అందుకే కళ్ళు నెత్తిన పెట్టుకొని కార్ డ్రైవ్ చేస్తున్నావా, ముందు వెనుక ఎవరొస్తున్నారో చూసుకో అక్కర్లేదా అని చిన్ని అయితే చెడామడా తిడుతూ ఉంటుంది. దాంతో మహి చాలా కంగారుగా కార్ దిగుతాడు. చిన్నిని చూసి మహి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. చిన్ని కూడా మహిని చూసి అలాగే సైలెంట్గా ఉంటుంది. ఇక మహి సారీ అండి చూసుకోలేదు అనగానే, ఎలా చూసుకుంటారు బాబు, అయినా మీరు బాగా డబ్బున్నోళ్ళు కదా, ఇలా బయటికి వచ్చినప్పుడు మాలాంటి వాళ్ళు మీకు కనిపించర్లేండి అని చిన్ని అంటూ ఉంటే, అయ్యో అలా అనకండి, నేను నిజంగా చూసుకోలేదు, కావాలంటే మీ సైకిల్కి జరిగిన డ్యామేజ్కి ఎంత డబ్బు కావాలో చెప్పండి, ఇదిగోండి డబ్బు అని పాకెట్లో నుండి డబ్బు తీసి చిన్నీకి ఇస్తూ ఉంటే, హోయ్ ఎలా కనిపిస్తున్నాను నీ కంటికి, అంటే నీ పాటికి నీవు గుద్దేసి ఇలా డబ్బులిస్తే సరిపోతుంది అనుకుంటున్నావా అనగానే, మరేం చేయమంటారండి అని అంటుంది. ఇంకొకసారి ఇలా ఎవ్వరిని డాష్ ఇవ్వకూడదు, ఎవరికి మీ వల్ల ఇబ్బంది కలగకూడదు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని కార్ డ్రైవ్ చేయండి అని చెప్పగానే మహి చిన్నిని చూసి చాలా సంతోషపడతారు. నిజంగా మీరు మంచివారో చెడ్డవారో అర్థం కావట్లేదండి, మీకు నా వల్ల మీ సైకిల్కి డ్యామేజ్ అయింది, అయినా కూడా డబ్బు తీసుకోకుండా ఇంకోసారి ఇలా చేయొద్దు అంటున్నారు, నిజంగా మీరు చాలా గ్రేట్ అండి అని అంటే పొగిడింది చాలు, అయినా ఊళ్ళో కొత్తగా కనిపిస్తున్నారు, ఎవరు సార్ మీరు అని అడుగుతుంది. నేనా, నేను ఈరోజే ఫారెన్ నుండి వచ్చానండి, ఇక్కడ ఈ ప్లేస్ బాగుంది అని చూడ్డానికి వచ్చాను, అనుకోకుండా మీ క మీ సైకిల్కి డాష్ ఇచ్చాను అని చెప్తాడు. ఇక చిన్ని అయితే అవునా, నిజంగా మా ఊరు చాలా అందంగా ఉంటుంది, ఇన్ని రోజులు ఫారెన్లో ఉండొచ్చారు కాబట్టి మా ఊరి అందాలు చూడాల్సిందే అని అంటే ఏం చూడాలి, ఇంకా ఏమున్నాయి అని అంటే ఇవేనా, పదండి మా ఊరి అందాలు అన్నీ మీకు చూపిస్తాను అని చెప్పగానే మహి చాలా సంతోషపడతాడు. సరే రండి అని చిన్నిని కూడా కారులో ఎక్కించుకొని ఆ ఊళ్ళో అన్ని ప్లేసులు కూడా చూపిస్తూ ఉంటుంది చిన్ని. ఇక ఊళ్ళో మంచి మంచి ప్లేస్లకి తీసుకెళ్ళి మహికి వాళ్ళ ఊరు అందాలన్నీ కూడా చూపిస్తూ ఉంటుంది. మహి కూడా అక్కడ ఆ ఊరు చూసి చాలా ఎగ్జైటింగ్గా సంతోషంగా ఫీల్ అవుతారు. ఇక సాయంత్రం కాగానే సరే అండి, నా కోసం మా ఇంటి దగ్గర మా అమ్మ నాన్న ఎదురు చూస్తూ ఉంటారు, వీలున్నప్పుడు మళ్ళీ వస్తాను అని చెప్పగానే సరే మాకు కూడా మా ఇంటి దగ్గర అమ్మ నాన్న నా కోసం కంగారు పడుతూ ఉంటారు, నేను కూడా వెళ్తాను, ఇంకెప్పుడైనా మా ఊరు చూడాలనిపిస్తే ఇక్కడికి వచ్చేయండి అని అనగానే ఇక మహి అయితే చాలా సంతోషపడతారు. అన్నట్టు మీ పేరేంటో చెప్పలేదు అనగానే నా పేరు మధు, మధుమిత అని చెప్తుంది. ఇక మధు కూడా మరి మీ పేరు చెప్పలేదేంటబ్బాయి అనగానే నా పేరు మహి అని చెప్తాడు. ఇక ఆ పేరు విని చిన్ని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ పేరు ఎక్కడో విన్నట్లుంది అనుకుంటూ ఉంటుంది. మహి కూడా ఈ అమ్మాయిని చూస్తే అచ్చం చిన్నిలాగే కనిపిస్తుంది, చిన్నిలాగే మాట్లాడుతుంది, చిన్నిలాగే ఎదుటి వారికి సాయం చేసే మనస్తత్వం ఉంది. నిజంగా ఈ అమ్మాయే చిన్ని అయితే ఎంత బాగుండు, ఇప్పుడు చిన్ని కూడా ఇంత పెద్దగా అయ్యుంటుందా, చిన్ని ఎక్కడుందో ఏంటో అని మహి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చిన్ని ఇంటికి వెళ్ళేసరికి తనని పెంచిన అమ్మా నాన్నలు చిన్ని కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఏంటమ్మా ఇంత ఇంతసేపు అయినా కూడా ఎక్కడికి వెళ్ళావు, నీకోసం మేమెంత కంగారు పడుతున్నామో తెలుసా అని అంటే, ఎందుకు నాన్న కంగారు, మన ఊళ్ళోకి ఒక ఫారెన్ కుర్రాడు వచ్చాడు, మన ఊరి అందాలు ఆ అబ్బాయి చూడాలనుకుంటే ఊరంతా తిప్పి చూపించాను అనగానే నీకెందుకమ్మా ఇవన్నీ అని అంటారు. అదేంటి నాన్న, ఇది మన ఊరు, మన ఊరు అందాలు చూడ్డానికి వచ్చిన వాళ్ళకి అన్నీ చూపించాలి కదా, అందుకే ఆ అబ్బాయికి మన ఊళ్ళో అన్నీ చూపించాను, మీరేమీ కంగారు పడకండి, నేను మీ కూతుర్ని, నాకేమవుతుంది అని చిన్ని వాళ్ళకి ధైర్యం చెప్పి సంతోషంగా వాళ్ళ తమ్ముడిని తీసుకొని ఆడుకోవడానికి వెళ్తుంది.
చిన్ని అంత సంతోషంగా వాళ్ళతో కలిసిపోవడం చూసి చిన్నిని పెంచిన అమ్మా నాన్నలు చాలా సంతోషపడతారు. నిజంగా చిన్ని ఎంత మారిపోయిందండి. మన దగ్గరికి వచ్చినప్పుడు తను ఎంతో బాధపడింది. వాళ్ళ అమ్మా నాన్నలని గుర్తు చేసుకొని చాలా బాధపడేది. కానీ మెల్లగా ఆ బాధని మర్చిపోవడం కోసం మనం చిన్ని పేరుని మధుమితగా మార్చాము. ఇప్పుడు చిన్ని చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ అమ్మ బ్రతికుంటే చిన్ని చిన్నిని చూసి ఎంత సంతోషపడి మురిసిపోయేదో. ఆ అదృష్టం ఆ అమ్మకి లేదు అనగానే ఆ అదృష్టం మనకుందే, అందుకే ఈ బిడ్డ మన దగ్గరికి చేరింది అని ఇద్దరూ కూడా అనుకుంటూ ఉంటారు. ఇక స్కిప్ చేస్తే మరో పక్క ఒక హాస్పిటల్ని చూపిస్తూ ఉంటారు. అప్పుడే సిస్టర్ డాక్టర్ దగ్గరికి వచ్చి, డాక్టర్ ఆ కోమాలో ఉన్న పేషెంట్ ఇప్పుడే స్పృహలోకి వచ్చింది డాక్టర్ అని చెప్పగానే డాక్టర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి సిస్టర్ ఏమంటున్నారు మీరు అని అంటే, అవును డాక్టర్, నేను తనకి ఇంజెక్షన్ ఇస్తూ ఉంటే ఒక్కసారిగా తనలో చలనం మొదలైంది అని చెప్తుంది. అది విని ఇక డాక్టర్ పద చూద్దాం అని పరిగెత్తుకుంటూ ఆ పేషెంట్ దగ్గరికి వెళ్తాడు. డాక్టర్ అక్కడికి వెళ్ళేసరికి ఆ పేషెంట్ కాళ్ళు చేతులు కదిలిస్తూ ఉంటుంది. ఇక ఆ పేషెంట్ ఎవరో కాదు, చనిపోయింది అనుకుంటున్న కావేరి. కావేరి చనిపోలేదు, కొన ప్రాణాలతో బ్రతికి బయటపడింది. ఇక డాక్టర్ కావేరికి గబగబా ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. వెంటనే తను ఒక ఫోన్ తీసుకొని ఎవరికో ఫోన్ చేసి, సార్ మీరు అడ్మిట్ చేసిన పేషెంట్కి స్పృహ వచ్చింది అని చెప్పగానే ఇక అవతలి వ్యక్తి కూడా వెంటనే వస్తున్నాను అని పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వస్తారు. ఇక ఆ పరిగెత్తుకుంటూ వచ్చిన ఆ ఆ మనిషి ఎవరో కాదు, ACP విజయ్. ACP విజయ్ కావేరిని కాపాడి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాడన్నమాట. ACP విజయ్ హాస్పిటల్కి వచ్చిన తర్వాత డాక్టర్తో, డాక్టర్ తను ఎక్కడా, తనకి స్పృహ వచ్చిందా అనగానే, అవును సార్, తనలో ఈరోజు కదలికలు చూశాము, చాలా ఏండ్ల తర్వాత మళ్ళీ ఆ పేషెంట్లో చలనం మొదలైంది, అంటే తను ఈ ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవుతుందని అర్థం, త్వరలోనే తనకి కోమాలో నుండి పూర్తిగా బయటికి వస్తుంది అని చెప్పగానే ACP విజయ్ చాలా సంతోషపడతాడు. చాలా మంచి మాట చెప్పారు డాక్టర్, ఈ రోజు కోసమే నేను ఇన్ని రోజులు చాలా కష్టపడ్డాను అని ACP చెప్తూ ఉంటే డాక్టర్ కూడా త్వరలోనే మీ కష్టానికి ఫలితం లభిస్తుంది సార్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ACP విజయ్ అయితే బెడ్ మీద ఉన్న కావేరి దగ్గరికి వెళ్ళి కావేరిని చూస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఆ రోజు జరిగిన విషయాన్ని మొత్తం కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు ఏసీపీ. ఆ రోజు కావేరిని చంపిన తర్వాత చిన్ని వాళ్ళతో వెళ్ళిపోతుంది. రౌడీలు దేవాకి ఫోన్ చేసి కావేరి చనిపోయిందని, చిన్ని కూడా చనిపోయింది అని చెప్తూ ఉంటారు. అప్పుడే ఏసీపీ విజయ్ అటుగా వస్తూ ఉంటాడు. అలా వస్తూ చీకట్లో రౌడీలు ఉండడం, పక్కనే కావేరి కనిపించడంతో ఏసీపీ విజయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటి, తను కావేరి కదా, కావేరి ఏంటి అక్కడ ఉంది, వీళ్ళెవరు కావేరి దగ్గరే ఉన్నారు అనుకుంటూ ఇక కార్ దిగి దగ్గరికి వెళ్తూ ఉంటారు. అప్పుడే రౌడీలు దేవాతో మాట్లాడుతూ, సార్ మీరు చెప్పినట్టుగానే కావేరి డెడ్ బాడీని ఇప్పుడే కాల్ చేస్తాం అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు. ఫోన్ కట్ చేసి అక్కడే ఉన్న రౌడీతో, రే కావేరి డెడ్ బాడీని పట్టుకురారా, మనం తగలబెడదాం అని చెప్పి కావేరి దగ్గరికి వస్తూ ఉంటారు. అప్పుడే ఏసీపీ విజయ్ అక్కడికి వస్తాడు. ఆ చీకటిలో నుంచి ఏసీపీ విజయ్ రావడం చూసి రౌడీలు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రేయ్ ఎవరు నువ్వు అనగానే నేన్రా ఏసీపీ విజయ్ని అని చెప్పగానే రౌడీలు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రేయ్ ఏం చేస్తున్నారా, తను కావేరి కదా, తను ఇక్కడుందేంటి, తనకి గాయాలయ్యాయేంటి చెప్పండ్రా అనగానే రౌడీలు ఒక్కసారిగా కంగారు పడతారు. ఇక వెంటనే ఏసీపీ విజయ్ మీదకి దాడి చేస్తారు. ఏసీపీ విజయ్ వాళ్ళపై తిరగపడి వాళ్ళతో ఫైట్ చేస్తాడు. దాంతో విజయ్ దెబ్బలకి తట్టుకోలేక రౌడీలు ప్రాణాలు కాపాడుకోవడం కోసం అక్కడి నుంచి పారిపోతారు. రౌడీలు పారిపోయిన తర్వాత ఏసీపీ విజయ్ అక్కడే పడిపోయి ఉన్న కావేరి దగ్గరికి వస్తాడు. కావేరి గారు, కావేరి గారు అని కావేరిని లేపుతూ ఉంటాడు. కానీ కావేరి ఎంతకీ స్పృహ రాదు. దాంతో ఇక ఏసీపీ విజయ్ అయితే ఇదేంటి అని కావేరి నాడి చెక్ చేస్తూ ఉంటే తన నాడి పనిచేయదు. వెంటనే ఏసీపీ విజయ్ కావేరికి సిపిఆర్ చేస్తూ ఉంటాడు. కావేరి గుండెలపై బలంగా కొడుతూ ఉండడంతో ఒక్కసారిగా కావేరి ఊపిరి పీల్చుకుంటుంది. అది చూసి ఇక విజయ్ అయితే చాలా సంతోషపడతారు. వెంటనే కావేరిని తీసుకొని హాస్పిటల్కి పరిగెడతాడు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్ కావేరికి ఐసీయూలో ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు.
కాసేపటి తర్వాత డాక్టర్ ఐసీయూ నుండి బయటికి వస్తాడు. డాక్టర్, తనకి ఎలా ఉంది అని ఏసీపీ కంగారుగా అడుగుతాడు. సార్, తనకి బాగా గాయాలయ్యాయి, అందుకే తను కోమాలోకి వెళ్ళిపోయింది అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మరి ఇప్పుడు ఎలా డాక్టర్, తనకి ఎప్పుడు నయమవుతుంది అని అడగగానే, అది ఇప్పుడే చెప్పలేం సార్, నెలలు పట్టొచ్చు, సంవత్సరాలు పట్టొచ్చు, తను ఎప్పుడు స్పృహలోకి వస్తుందో తెలీదు అని డాక్టర్ చెప్తాడు. డాక్టర్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత విజయ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. కావేరిని ఎవరు చంపాలని చూస్తున్నారు? కావేరి ఇక్కడ ఉంటే మరి తన కూతురు చిన్ని, బాలరాజు ఏమైపోయారు అని విజయ్ ఆలోచిస్తూ కావేరి ఇంతకుముందు ఉండే ఇంటికే వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికే హాఫ్ టికెట్ ఒక్కడే ఇంట్లో ఉంటాడు. హాఫ్ టికెట్ని చూసి ఇంట్లో ఎవరూ లేరేంటి అనగానే హాఫ్ టికెట్ విజయ్ని చూసి, సార్ ఇంకెవరుంటారు సార్, మా అన్నని అన్యాయంగా కేసులో ఇరికించి జైలుకు వెళ్ళేలా చేశారు, మా కావేరీ వదినని చిన్నిని ఆ దేవాగాడు చంపేశాడు అని చెప్పగానే ఏసీపీ విజయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి హాఫ్ టికెట్, ఏమంటున్నావు నువ్వు? కావేరీ చిన్నిని చంపించారా అని అంటే, అవును సార్, మా వదినమ్మ చిన్ని చచ్చిపోయారు అని చెప్పగానే విజయ్ షాక్ అయిపోతాడు. అప్పుడే హాఫ్ టికెట్కి కావేరీ గురించి చెప్పడం మంచిది కాదు అని మౌనంగా అక్కడి నుంచి వచ్చేస్తాడు. ఏసీపీ విజయ్ ఒక చోట ఉండి ఆలోచిస్తూ ఉంటాడు. అసలేం జరిగింది ఏమీ అర్థం కావట్లేదు. బాలరాజు కేసులో జైలుకి వెళ్ళడమేంటి? కావేరీ చిన్నిని రౌడీలు చంపడమేంటి? కావేరిని కాపాడాను, కానీ అక్కడెక్కడా చిన్ని లేదు కదా. నిజంగా చిన్ని చనిపోయిందా, లేక తనని సేవ్ చేయడం కోసం కావేరి ఎక్కడికైనా పంపించుంటుందా? తెలియాలి అంటే కావేరి స్పృహలోకి రావాలి. చూద్దాం, ఎంత టైం పట్టినా పర్వాలేదు, కానీ కావేరిని తన కూతురు చిన్నిని కలపాలి అని ఏసీపీ విజయ్ స్ట్రాంగ్గా నిర్ణయించుకుంటాడు. ఇవన్నీ గుర్తు చేసుకొని ఏసీపీ విజయ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత కావేరి పూర్తిగా కోమాలో నుండి బయటికి వస్తుంది. తనకి స్పృహ రాగానే వెంటనే అటు ఇటు అయోమయంగా చూస్తూ ఉంటుంది. ఏసీపీ విజయ్ అది చూసి, కావేరి గారు ఏమైందండి, అసలు మిమ్మల్ని ఎవరు ఈ పరిస్థితికి తీసుకొచ్చారు, మీ కూతురు చిన్ని ఎక్కడుంది అని అడుగుతూ ఉంటాడు. విజయ్ అలా అడుగుతూ ఉంటే కావేరి మాత్రం ఏమీ తెలియనట్టుగా అటు ఇటు బిత్తర చూపులు చూస్తూ ఉంటుంది. ఏంటి కావేరి గారు, ఏమీ మాట్లాడట్లేదేంటి? మీ కూతురు చిన్ని ఎక్కడికెళ్ళింది? మీరు తనని ఎక్కడికైనా పంపించారా అని అడుగుతూ ఉంటాడు. కావేరి, మీరేమంటున్నారు? నాకేమీ గుర్తు రావడం లేదు. అసలు నేనెవర్ని, ఇక్కడెందుకున్నాను, చిన్ని ఎవరండి అని అమాయకంగా అడుగుతుంది. ACP విజయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక డాక్టర్, ఏంటి డాక్టర్ తను అలా మాట్లాడుతుందేంటి అని అంటే, చూడండి సార్, తను జరిగిన జరిగిన విషయానికి బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది, దానివల్ల తను గతాన్ని మర్చిపోయింది అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మరి ఇప్పుడు ఎలా డాక్టర్, తనకి గతం గుర్తొస్తే కానీ తన కూతురు ఎక్కడ ఉందనేది తెలుస్తుంది, అప్పుడే ఈ తల్లి కూతుళ్ళని కలపగలం. మరిప్పుడు తన గతం మర్చిపోతే ఎలా అనగానే, చూడండి సార్, తను గతం మర్చిపోయింది కానీ శాశ్వతంగా మర్చిపోదు, మళ్ళీ ఏదో ఒక సందర్భంలో తనకి తిరిగి గతం గుర్తొస్తుంది, ట్రీట్మెంట్ కంటిన్యూ చేస్తూ ఉంటే రిజల్ట్స్ వస్తాయి సార్ అని చెప్పగానే ACP విజయ్ అయితే షాక్ అయిపోతాడు. సరే డాక్టర్, నేను తనని మా ఇంటికి తీసుకెళ్తాను అనగానే, సరే ACP గారు, కాకపోతే తనకి రెగ్యులర్ చెకప్ అవసరం, తనని డైలీ హాస్పిటల్కి తీసుకొస్తుండండి అని చెప్పగానే ఇక ACP సార్ కూడా సరే డాక్టర్ అని కావేరిని తనతో పాటే ఇంటికి తీసుకెళ్ళి కావేరిని కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటాడు. మరి చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.